రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే అబ్బుగారి డైరీ ఫామ్లోనూ ఒకసారి అయితే అడుగుదాం బఫెలోస్ రేట్ ఎట్లా ఉన్నాయి. అన్న నమస్తేనా?
అన్న నమస్తేనా.
ఒక్కసారి బఫెలోస్ రేట్ ఎట్లా ఉన్నాయి ఈ వర్షాకాలం?
వర్షాకాలం అయితే గేదె మీద 10 నుంచి 20 వేలు తగ్గిందండి.
తగ్గింది.
ఆ రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 వరకు గేదె రేట్ అనేది ఉంది.
ఓకే.
పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 14, 16 లీటర్ల పాలు గేదెలు ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ అందాజ ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు గేదెలు? బఫెలో మనం 28 గేదెలు.
అన్నీ కూడా 28 గేదెలు ఉన్నాయి సార్ మన దగ్గర. 28 గేదెలు ఉన్నాయండి.
ఓకే.
అన్నీ కూడా ముర్రా క్వాలిటీ ఉన్నాయి. అలాగే జాబర్వాడి క్రాసింగ్, అలాగే బన్నీ గేదెలు కూడా మన డైరీలో ఉన్నాయండి.
ఓకే, గేదె మీద వచ్చేసి 10 నుంచి 15 వేలు తగ్గింది, 20,000 అయితే తగ్గిందని చెప్తున్నారు.
10 నుంచి 20 వేలు తగ్గింది సార్.
చూసుకోవచ్చు అన్న. పాల కెపాసిటీ అందాదా?
రోజుకి 12 నుంచి 14 లీటర్లు, 16 లీటర్లు అండి.
16 లీటర్లు. ఓకే, అది గ్యారంటీ ఏమైనా ఉందన్న రైతులకి?
పూర్తి గ్యారంటీ సార్, 100%. రొమ్ము కంప్లైంట్ కానీ గుడ్లమై కానీ 100% గ్యారంటీ మాదే. ట్రాన్స్పోర్ట్ కూడా మేమే పెట్టుకుంటాం అటువంటి ఇబ్బంది కలిగితే. పాలు విషయానికి వస్తే మేము 3 పూటలు ఇక్కడ పాలు చూడొచ్చు.
ఓకే.
అయినప్పటికీ కూడా ఏమైనా ఇబ్బంది కలిగితే గేదె మార్చి వేరే గేదె రీప్లేస్మెంట్ అని చేస్తామండి. 25 రోజుల వరకు గ్యారంటీ ఇస్తాం సార్.
ఓకే, అప్పు గారు ఏం చెప్తున్నారంటే 25 రోజుల వరకు అయితే గ్యారంటీ ఉందని చెప్తున్నారు. అన్న డెలివరీ కాని గేదెలకి ఏమన్నా గ్యారంటీ ఉందా? డెలివరీ ఉంటుంది.
ఉంటాయి సార్. రొమ్ము కంప్లైంట్ గుడ్లమైకి 100% గ్యారంటీ అండి.
ఓకే, ఇబ్బంది కలిగితే అయితే 100% కూడా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
ఏమైనా ఇబ్బంది కలిగితే ట్రాన్స్పోర్ట్ కూడా 100 రూపాయలు పెట్టుకోక్కర్లేదు సార్. వాళ్ళు మేమే తీసుకెళ్ళి మేమే తీసుకొస్తాం సార్ అటువంటి ఇబ్బంది కలిగితే.
ఓకే ఓకే, మీరే తీసుకుపోయి తీసుకొచ్చారు. ఓకే అన్న, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పరా అన్న?
9948027165 అండి.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం సార్. రైతులకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి గేదెలు ఏమేమి ఉన్నాయనేది మన డైరీలో చూపిస్తూ ఉంటాను. ఒకవేళ వీడియో కాల్ చేసి కూడా డైరీ చూడొచ్చు, చూసి రావచ్చు, బయలుదేరి రావచ్చు.
ఓకేనా, thank you, thank you.
Okay sir, thank you.